తెలుగు ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్పుకోవాలి ఎందుకంటే యూ రిసీవ్ దిస్ ఫిల్మ్ సో వెల్ అండ్ విత్ ఆల్ ద లవ్ అండ్ అఫెక్షన్ యువ మేడ్ ఇట్ ద బిగ్గెస్ట్ హిట్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ అండ్ దట్ ఈస్ ద బాస్ ఇస్ ఆల్ టైమ్ ఇట్ కెనాట్ గో టు ఎనీబడి బట్ ఇట్ హ్యాస్ టు గో ఓన్లీ టు బాస్ అండ్ హీ డిజర్వ్స్ ఓన్లీ ఆల్ టైమ్ రికార్డ్స్ అండ్ ఐఎమ్ సో గ్లాడ్ ద మూవీ ఇస్ బీన్ రిసీవ్డ్ సో వెల్ అండ్ Uh, and I'm also a, a part of this uh, nice film, and Anil, thanks, Chipkawali, and Mukinga. Uh, I have to congratulate all the uh, his team, especially. Um, I've been traveling with the team for a long time. Uh, they are like family, and uh, uh, I'm like a small uh, assistant. When I, mean, I uh, keep talking to them, I just love uh, their work, and all the other technicians. Uh, సమీర్ అండ్ ప్రకాష్ తమ్మి అండ్ భీమ్స్ అండ్ ఆల్ ద కోరియోగ్రాఫర్స్ అంటే ఆల్ అని చెప్పాను ఎందుకంటే అప్పుడప్పుడు పేర్లు మర్చిపోతాను ప్లీజ్ డోంట్ ఐఎమ్ వెరీ బ్యాడ్ ఎట్ నేమ్స్ సో అండ్ ఐమ్ రియలీ గ్లాడ్ ఫర్ సుష్మిత అండ్ సాహో ఫార్ గివింగ్ సచ్ సూపర్ డూపర్ హెడ్ అండ్ మెనీ మోర్ సక్సెస్ ఫర్ దెమ్ అండ్ అండ్ మనస్ఫూర్తిగా థ్యాంక్ ద హోల్ మీడియా మిత్రులందరికీ థ్యాంక్స్ చెప్పుకోవాలి దేవ్ ఆల్వేస్ బీన్ ఎన్కరేజింగ్ కమర్షియల్ ఎంటర్టైనర్స్ అండ్ ఈసారి కూడా మీరు ఎన్కరేజ్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండ్ ఇక్కడికి వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ అందరు వెరీ వెరీ హ్యాపీ ఫు ఆల్ ఆఫ్ యూ అండ్ ఎప్పుడు సంక్రాంతికి వస్తాం దాన్ని అదనిస్తూనే ఉంటాం ఓకే ఇది ఇదే ఎక్కువ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్